తేనెటీగ విషం క్యాన్సర్ను పూర్తిగా నయం చేస్తుందంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై శాస్త్రవేత్తలు కీలక వివరణ ఇచ్చారు. తేనెటీగ విషంలో కొన్ని గుణాలు క్యాన్సర్ కణాలను నాశనం చేస్తుందన్నది వాస్తవమే అయినప్పటికీ అది నేరుగా మనుషులకు చికిత్సగా వాడటానికి ఇంకా చాలా సమయం పడుతుందని నిపుణులు తెలిపారు. ఇటీవల నిర్వహించిన పరిశోధనల్లో తేనెటీగ విషంలో మెలేటిన్ అనే పదార్థం రొమ్ము క్యాన్సర్ కణాలపై శక్తివంతంగా పనిచేస్తుందని తేలింది. ప్రయోగశాలల్లో ఒక గ్లాస్ డిష్లో పెంచిన క్యాన్సర్ కణాలపై ఈ విషాన్ని ప్రయోగించగా కేవలం కొద్ది సమయంలోనే దాదాపు 100% కణాలను ఇది నిర్మూలించినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. అయితే ఈ ప్రయోగాలు కేవలం ల్యాబ్కే పరిమితమయ్యాయి. మనుషులపై నేరుగా దీనిని ప్రయోగించలేకపోవడానికి కొన్ని ప్రధాన కారణాలు కూడా ఉన్నాయి. మెలటిన్ పదార్థం క్యాన్సర్ కణాలతో పాటు శరీరంలోని మంచి కణాలను కూడా సమానంగా నాశనం చేస్తుందని, ఇది ప్రాణానికే ప్రమాదమని నిపుణులు చెబుతున్నారు. తేనెటీగ విషం నేరుగా రక్తంలోకి చేరితే అది ప్రాణాంతకమైన అలర్జీకి కారణం కూడా అవుతుందట. కణతుల లోపలికి విషం చొచ్చుకోపోలేదని, దీనివల్ల పూర్తి స్థాయిలో చికిత్స సాధ్యం కాదని పరిశోధనల్లో తేలింది. ప్రస్తుతానికి ఇది కేవలం ఒక పరిశోధన మాత్రమేనని శాస్త్రవేత్తలు ఈ మెలటిన్ను కేవలం క్యాన్సర్ కణాలను మాత్రమే లక్ష్యంగా చేసుకు మార్పులు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అప్పటి వరకు దీనిని చికిత్సగా భావించి మోసపోవద్దని వైద్యులు సూచిస్తున్నారు.